Makara Rasi. అమ్మ, మకర రాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
మకర రాశిలోకి వచ్చే నక్షత్రాలు తీసుకున్నట్లయితే మనం ముఖ్యంగా ఈ మకర రాశిలో ఉత్తరాషాఢ, శ్రవణం, ధనిష్ట. ఈ మకర రాశి వాళ్ళకి ముఖ్యంగా ఆరోగ్య సంబంధమైన విషయాలలో, ముఖ్యంగా మానసిక ఆరోగ్యానికి సంబంధించిన విషయాల మీద ఎక్కువ దృష్టి కేటాయించాలి. పనులు ఎంతవరకు అవుతాయి, లేకపోతే ఇదేంటి ఆకస్మికంగా ఇలా అవుతుందని రకరకాల భావనలు, లేకపోతే కుటుంబంలో ముఖ్యంగా జీవిత భాగస్వామి యొక్క ఆరోగ్య విషయం మీద ప్రత్యేక శ్రద్ధ తీసుకోవడం, ఆర్థిక సంబంధమైన విషయాలు అన్నీ అనుకూలంగా ఉంటున్నాయా లేదా అని వాటి మీద ఒకటి పదిసార్లు ఆలోచన, దీర్ఘకాలిక అనారోగ్యాల వల్ల మీకు సంబంధించి కొంత ఘర్షణాత్మకమైన వాతావరణం మొదలైనవి ఏర్పడినా కూడా, అంటే చేస్తున్న పనులలో అనుకోని ఆటంకాలు, వాయిదాల వల్ల పనులు తాత్కాలికంగా ఆగే అవకాశాలు లాంటివి మొదలైనవి ఉన్నా కూడా వాటిని అధిగమించే విధంగా మీరు ప్రయత్నం చేయాలి.
కుంభరాశి. అమ్మ, కుంభరాశి వారికి ఎలా ఉంది?
కుంభరాశి వాళ్ళకి సాంఘిక సంబంధాలు, మిత్ర ఇదేంటంటే ఈ సంఘంలో వ్యక్తులతో మైత్రి బంధాలు మొదలైన వాటి కోసం ఎక్కువ ఆలోచనలు చేస్తారు. చేసినా కూడా వాటిని పూర్తిగా నిలబెట్టుకునే విధంగా జాగ్రత్తలు పడాలి. అంటే కొన్నిసార్లు మీ మీద మీకు ఎక్కువ కేర్ తీసుకుంటూ ఆత్మీయులైన వ్యక్తులు, లేకపోతే భాగస్వామి, లేకపోతే వ్యాపార భాగస్వామి, సంఘంలో మిత్రులు మొదలైన వారు, అంటే అత్యంత ఆత్మీయులు అనుకున్న వ్యక్తుల యొక్క విషయంలో మీరు కొంత తీసుకునే కేర్ తగ్గినట్టుగా అనిపించడం వల్ల వారితో అభిప్రాయ భేదాలు రాకుండా ఉండేట్టుగా వ్యవహరిస్తూ వారి విషయంలో కూడా తగిన విధంగా శ్రద్ధ తీసుకుంటూ మైత్రి బంధాలను పెంచుకుంటూ ఆత్మీయులని ఇబ్బంది చేసుకోకుండా ముందుకు వెళ్ళినట్లయితే అనుకున్న ఫలితాలు సాధించగలుగుతారు.
మీనరాశి. అమ్మ, మీనరాశి వారికి ఎలా ఉంది?
మీన రాశిలోకి వచ్చిన నక్షత్రాలు తీసుకున్నట్లయితే మనం ముఖ్యంగా ఈ యొక్క పూర్వభద్ర, ఉత్తరభద్ర, రేవతి. మీనరాశి వాళ్ళకి ఆకస్మికమైన ఖర్చులు అంటే శత్రు రోగ రుణాలని అధిగమించే విధంగా ఆలోచనలు చేస్తారు. దానికి సంబంధించిన ఖర్చులు అనేవి ఉంటాయి. అంటే ఏదన్నా పూర్వం తీసుకున్న రుణాలు చెల్లించే విషయంలో కానీ, లేకపోతే మీ యొక్క ఆరోగ్య శ్రద్ధ కొరకు ఏదన్నా వైద్యుల్ని సంప్రదించే నిమిత్తం కానీ, అలాగే పోటీ పరీక్షల నిమిత్తం వారి యొక్క ఫీజులు అలాంటివి చెల్లించడం మొదలైన వాటికి సంబంధించి కూడా ఈ రోజున అవకాశాలు అనేవి మనకి కనబడుతున్నాయి. కాబట్టి వీలైనంత వరకు వీటిని అధిగమించే విధంగా ప్రయత్నాలు చేస్తూ ముందుకు వెళ్ళాలి. వీలైనంత వరకు ఏదన్నా లోన్ లాంటివి ఏదన్నా ఉన్నట్లయితే వాటిని పూర్తి చేసేసుకోవడం, అవసరమైతే వైద్యుల్ని సంప్రదించడం, అలాగే పోటీలకు సంబంధించి తగిన విధంగా అశ్రద్ధ చేయకుండా శ్రద్ధను పెంచుకుంటూ ముందుకు వెళ్ళడం మొదలైనవి చేసుకోవడం బట్టి మంచి ఫలితాలు సాధించడానికి ఆస్కారం ఉంది.